హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంక ఎండలు అయితే ఎక్కువగా కాస్తున్నాయి అనమాట. గొర్రెపిల్ల అయితే వేయలేదు. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కానీ కొంచెం లేటుగా అయితే లేపుతారనమాట. ఇంక ఇప్పుడైతే గిన దీంట్లోకి కొంచెం మొక్కజొన్న పువ్వు అయితే వేసుకొని వచ్చి కొడతలేకైతే తోలేసినాము. ఇంకా మధ్యాహ్నం నుంచి ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం నీటిలో అయితే ఒక గంట 2 గంటల సేపు అయితే ఉంటాయన్నమాట గొర్రెలు గొర్రెపిల్లన్నీ. ఇంకా కొంచెం పెద్దగా ఉన్న గొర్రెలు కూడా గొర్రెపిల్లలు కూడా దీంట్లోకి దిడగలేకైతే వేసేస్తాను అనమాట కళ్ళగుట్లకి. ఇంకా చాలా పెద్దగా ఉండేవి అయితే గిన గొర్రెలేకైతే పోతున్నాయి అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మధ్యలో కొంచెం మాట్లాడైతే గ్యాప్ వచ్చిందంటే ఆడ కొంచెం నీళ్ళు అయితే పడతాను అనమాట మకం మీదకి. అందుకనేసి నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది అయితే కొంచెం లో అయితే చేసిన అనమాట. ఈ కొడతల్లోకి ఇట్లా పువ్వు అయితే తెచ్చి తోలేసినాం అనమాట. ఇవి మధ్యాహ్నం నుంచి ఇంకా మేసుకుంటూ సాయంత్రం 4-5 గంటల దాకా ఇక్కడే ఉంటాయన్నమాట కొడతల్లోనే. ఇంకా మళ్ళీ తోటల పక్కలో అయితే కొంచెం నీళ్ళు బారిండేది అయితే కొంచెము బాగా మేత అయితే ఉంటుంది కాబట్టి ఇంక ఎండాకాలం అనేసి కొంచెం అయితే మేపుతామన్నమాట. ఇంకా నిన్న వంకాయలు బీకేకైతే వచ్చినారు కదా, ఇంకా వంకాయలు అయితే గిన నేను కొంచెం బాగా అయినాయి కాబట్టి కానీ రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా ఈరోజు కూడా మాట్లాడుకొని పోయేకైతే వచ్చినారనమాట. కొంచెము ఎక్కువ అయితే గిన సైజ్ అయితే ఎక్కువ వచ్చేసినాయి అనమాట వంకాయలు. ఇంకా నేతగా అయితే ఉన్నాయి కానీ సైజ్ ఎక్కువగా ఉన్నాయని కొంచెం కొనుక్కోవాలన్నా కూడా సంతలో వాళ్ళైతే వెనుక ముందర చూస్తూ ఉన్నారనమాట. అంటే నేతగానే ఉన్నాయి కానీ సైజ్ ఎక్కువగా వచ్చేసినాయి. ఇంకా రేపు మొన్నట్లు కర్బూజా అయితే కనుక కటింగ్ అయితే అవుతుందనమాట. రేట్లు అప్పుడే చాలా డౌన్ అయితే.